విక్రమ్ రెడ్డి నాయకత్వం, విక్రమ్ రెడ్డి నాయకత్వం. జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. విక్రమ్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాలి రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
నుంచుండి తప్ప మాకు ఫోటో వచ్చే పరిస్థితి లేదు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి విక్రమ్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాలి విక్రమ్ రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జిందాబాద్ లెక్కపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం.
లైవ్
పక్కకంట
మళ్ళీ.
అలాగే ఒకటి పక్క జరుగు. అన్న నాకు నిమిషం చూడండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి విక్రమ్ రెడ్డి నాయకత్వం.
అన్న గారు ఒక నిమిషం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి విక్రమ్ నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మైనార్టీ ముస్లింల నాయకుల నాయకత్వం.
అంతే, కరెక్ట్ చెప్పా. మళ్ళా చెప్పు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మైనార్టీల ముస్లింల నాయకత్వం.
జిందాబాద్.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
ఒకసారి పట్టుకోట పట్టుకో పట్టుకో బాయ్ బాయ్.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జిందాబాద్ విక్రమ్ రెడ్డి నాయకత్వం.
అంచనా ఒక నిమిషం చూడండి, ఒక నిమిషం అండి అదే అన్న ఒక నిమిషం
మళ్ళీ మళ్ళీ చూస్తాను లైవ్.
కానీ అటే అట్టే ఉన్నా అట్టే ఉన్నా ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే బాయ్, నువ్వు ఇచ్చేసేయ్ కదలు బాయ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మైనార్టీ నాయకులు.
మైక్ తీసుకో. ఒక నిమిషం అన్న, ఒక నిమిషం. అన్నగారు ఒక నిమిషం స్వామి, వాయిస్ స్వామి మైక్. ఓకే ఓకే, ఒక్క నిమిషం ఆగండి బాయ్. ఒక నిమిషం కోట్లు వాయిస్ మైక్ ఇస్తా ఉన్నా. ఇంకలండి.
మన పిల్లకాయలు ఎంతగా
బాయ్ కోవిడ్
రండి అందరూ అందరూ చెప్పడమ్మా. అవయా ఏంది దూరంగా ఉన్నావు? డన్ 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 దయా
స్వామి అది పెడతా ఉంటా, వచ్చి వచ్చి తర్వాత ఉంటారా, మళ్ళీ లాస్ట్లో పెడతాడు రా, తీద్దాం.
ఉండండి, వాయిస్ ఇస్తున్నారు.
అన్నా పోరావు
వస్తాను సారు.
పక్కన ఉండు, ఇటు సైడ్ రండి అందరూ.
రానా ఆమా సారు.
ఒకరు పట్టుకోండి.
వాయిస్ మెసేజా?
ఎలా అరే పిల్లకాయలు ఎవరన్నా పట్టుకోండి. సార్ మీరు పట్టుకోవద్దులే, పిల్లకాయలు పట్టుకుంటారులే.
ఆమా రామా దామా రండి. ఓకేనా?
కొంచెం గట్టిగా చెప్పండి.
Okay okay done.
వర్ధిల్లాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలే హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలే హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలే మేకపాటి విక్రమ్రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్మోహన్ రెడ్డి అన్నా, నాకు అదే అభిమానం.
Okay done. Okay okay ఓకేనా? అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు మీరా మోదీను, ఆత్మకూరు. ముఖ్యంగా మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మా మాజీ ఎమ్మెల్యే గారు విక్రమ్రెడ్డి సహాయ సహకారాలతో మా ఆత్మకూరు టౌన్ అధ్యక్షులు నాగల్పాటి ప్రతాపరెడ్డి ఆధ్వర్యంలో నాకు ఒక గుర్తింపు గల పదవి ప్రసాదించారు. ముస్లిం మైనార్టీ అధ్యక్షుడిగా మన ఆదిశేషయ్య గారు, మన ఆనంద్ రెడ్డి గారు, ప్రణీత్ గారు, మన వినయ్ గారు, మన వెంకటేశ్వర్లు, మన వెంగళ రెడ్డి, మా ముస్లిం సహకార సహాయ సహకారాలతో మస్తాన్ వలీ, షారు, అనేక మన యజ్దాని అందరూ సహాయ సహకారాలతో నాకు టౌన్కి ఒక గుర్తింపు గల పదవిని ప్రసాదించారు. ఈ పదవికి మన ముస్లిం సో సోదరులకు కానీ మన హిందూ సోదరులకు కానీ నా సాయ శక్తులా ప్రయత్నించి మనకి ఏం జరిగినా అందరితో కలిసిమెలిసి అందరికీ న్యాయం చేస్తానని, ప్రతి ఒక్క విషయంలో గట్టిగా పోరాడతానని ఈ పదవి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ YSRCP నాయకులు కానీ కార్యకర్తలు కానీ తెలుపుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా జరగబోయే ఎన్నికలలో మా YSRCP జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని, అధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ప్రతి ఒక్క ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఇరవై తొమ్మిది
జై జగన్, జై జగన్, జై విక్రమ్ రెడ్డి, జై ప్రతాప్ రెడ్డి. అందరికీ ధన్యవాదాలు. నాకు ఈ పదవికి న్యాయం చేస్తానని మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న మహిళరైన ఆయన మర్చిపోయినవా?
అన్నా
జితేంద్రనాథ్ రెడ్డి.
అంద అందరికీ నమస్కారం.
ఒక నిమిషం, రెండు దగ్గర పెట్టండి మైకులు, రెండు దగ్గర పెట్టండి.
ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు ఆత్మకూరు టౌన్ ముస్లిం మైనారిటీ అధ్యక్షుడిగా గౌరవనీయులు శ్రీ Meera Mohiddin అన్నగారిని మాజీ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి సూచనల మేరకు నియమించడం జరిగినది. ఆయన రాబోయే రోజులలో ఆత్మకూరు పట్టణాధ్యక్షుడు నా యొక్క సలహా, రాబోయే రోజులలో ఆత్మకూరు పట్టణంలోని అన్ని ముస్లిం మైనారిటీ మైనారిటీలలో అందరినీ కలుపుకొని అందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మన మేక మేకపాటి విక్రమ్రెడ్డి గారికి అన్ని వార్డులలో అత్యధిక మెజార్టీ తీసుకురావాల్సిందిగా ఆయన అతనికి పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అన్నా అన్న మీరు చెప్పండి అన్న.
రెండో దగ్గర పెట్టు. అట్లా
సోదరి సోదరులారా, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా సోదరులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు అందరికి కూడా ఈరోజు ఈ సందర్భాన్ని పురస్కరించుకున్న అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు మా Meera Mohiddin అన్న గారిని శ్రీ ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వారిని ఈరోజు Atmakur Y S R Congress party Muslim minority cell అధ్యక్షుడిగా నియమితులయ్యడం జరిగింది.
జై జై రాజే.
అదేవిధంగా సోదరులారా, ప్రధానంగా ఈరోజు చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నడిబొడ్డులో కూడా ఆనాడు ఖలీల్ భాయ్ ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి అతి పేదవాడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి పోటీ చేపించింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జై జగన్, జై జగన్.
అదేవిధంగా నెల్లూరులో నెల్లూరులో కార్పొరేట్ చైర్మన్ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీలకు ఇచ్చింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఆత్మకూరు టౌన్ లో ఒక ముస్లిం మైనార్టీకి అదేవిధంగా ఆత్మకూరు టౌన్ లో వైస్ చైర్మన్ ఇచ్చింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు Muslim minority, S C, S T, B C రైతుల పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను సోదరులారా.
రమేష్ అన్న పెట్టు.
రెండు మాటలు మాట్లాడాలా?
ఉందమ్మా.
ఎంగళ రెండు మాటలు మాట్లాడా?
అందరికీ నమస్కారం.
దో బాత బాత్ కరా.
ఈరోజు చాలా సంతోషం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జనహృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గ గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారి ఆదేశముల మేరకు ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీ మున్సిపాలిటీ విభాగం మైనార్టీ అధ్యక్షులుగా Meera Mohiddin అన్నగారిని నియమించడం చాలా సంతోషం. సోదరులారా, మీ అందరికీ తెలుసు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, వైఎస్ఆర్ కుటుంబం కానివ్వండి, మైనార్టీ సోదరులకు ఏ విధంగా అండగా ఉంటుంది అనేది మనందరికీ తెలుసు. గతంలో మన పెద్ద ఆయన దివంగత ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నడూ లేని విధంగా ముస్లిం సోదరులకి నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఎంతో మందికి ప్రభుత్వ ఉద్యోగాల్లో అవకాశం దక్కేటట్లుగా చేసినటువంటి ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా మైనార్టీలని చాలా ప్రేమగా చూసేటువంటి కుటుంబం వైఎస్ఆర్ గారి కుటుంబం. అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడుగా తండ్రి ఒక అడుగు ముందుకు వేస్తే తనయుడు నాలుగు అడుగులు ముందుకు వేసినట్లుగా ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీ సోదరులకు ఏ విధంగా మన రాష్ట్రంలో మేలు చేశారనేది మనందరికీ తెలుసు. ఉప ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించినటువంటి ఘనత కూడా ఒక మైనార్టీ సోదరుడికి మన అంజద్ బాషా గారికి అవగాహన అవకాశం ఇచ్చింది కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన సోదరుడు చెప్పారు ఇందాక, ఖలీల్ బాయ్ నెల్లూరు జిల్లా పెద్ద పెద్దోళ్ళు పోటీ చేసేటువంటి ఒక స్థానంలో ఖలీల్ బాయ్ ఒక పేదవాడు, నాకు వ్యక్తిగతంగా చాలా మిత్రుడు, మంచి సోదరుడు, మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తికి కూడా ముస్లిం మైనార్టీ సోదరుడికి నెల్లూరు నగరంలో అవకాశం కల్పించింది కూడా జగనన్న గారే. ఈరోజు వస్తున్న పరిపాలన, కూటమి పరిపాలన ఏ విధంగా ఉందో ప్రతి విషయంలో కూడా వెనకడుగు తప్పితే ముందడుగు పోయే సమస్య లేదు. అన్ని వర్గాలు కూడా ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ప్రతి ఒక్కరికి సమాజంలో ఉన్న అన్ని వర్గాలకు ఈరోజు అన్యాయం జరుగుతుంది. కాబట్టి సోదరులారా, మీరందరూ కూడా ఆత్మకూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అందరూ కూడా కలిసికట్టుగా కృషి చేసి ఆత్మకూరు నియోజకవర్గం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా, మేకపాటి గడ్డ అనేది మనం నిరూపించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి సోదరులారా, అందరూ కలిసికట్టుగా ఉండి రాబోయేది మనదే. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరంలో జరిగేటువంటి ఎన్నికలలో ఖచ్చితంగా మన జగనన్న తిరిగి ముఖ్యమంత్రి అవుతారు. అందరికీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా కష్టపడి పార్టీ బలోపేతానికి కృషి చేయమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
జిందాబాద్ మేకపాటి విక్రమ్ రెడ్డి, జిందాబాద్ మేకపాటి విక్రమ్ రెడ్డి, జిందాబాద్ మేకపాటి విక్రమ్ రెడ్డి. అన్న దోన దూరం.